Hello everyone, welcome back to Lalitha's Kitchen and Vlogs అండి. ఈరోజు నేను పూర్వతో
చూడండి, మేము ఫారెస్ట్కి వచ్చాం.
హాయ్ అండి. ఈరోజు పూర్వంశిని బయటకు తీసుకొచ్చాను అనమాట. ఇది ఒక ఫారెస్ట్లా ఉంది. ఇక్కడ చాలా అంటే చాలా పికాక్స్ ఉన్నాయి. యాక్చువల్గా లోపల లోపల ఉంటాడు కదా ఇంట్లో, బయటకు తీసుకొద్దామని తీసుకొచ్చాము. మార్నింగ్ వాక్ తీసుకొచ్చాము. ఇక్కడ చూడండి, ట్రీ పైన పికాక్ ఉంది. ఎంత బాగా కనిపిస్తుందో, అది ఎంత బాగా ఫ్లై అవుతుందో చూడండి. చాలా బాగుంది. చాలా అంటే చాలా పికాక్స్ ఉన్నాయి. మా వాడు చూడండి, పికాక్స్ అనేసరికి నాతో పాటే తను కూడా వచ్చాడనమాట. నేను వీడియోస్ తీసుకోవడానికి వస్తే తను వాటిని చూసి ఎంజాయ్ చేయడానికి వచ్చాడు. నడవడం మాత్రం చాలా అంటే చాలా కష్టంగా నడిచాడు అనమాట. చుట్టూ మొత్తం ఫారెస్ట్, విలేజ్లో ఎలా ఉంటుందో అలా ఉంది. ఈ ఏరియా ఎంత బాగుందంటే అసలు సిటీ అంటే ఎవ్వరు నమ్మరు, అంత బాగుందనమాట. విలేజ్ నేచర్ కనిపిస్తుంది ఇక్కడ. ఇది మేము ఉండేదానికి దగ్గరలో ఆర్మీ ఫారెస్ట్ అనమాట. ఇక్కడ వీడియోస్ తీసుకోవడానికి యాక్చువల్గా పీకాక్స్ ఉంటాయని చెప్పారు మా బ్రదరు. సో వాటిని చూడడానికనే వచ్చాను నేను. ఇక్కడ చూడండి, మీకు యాక్చువల్గా అవి దూరం నుంచి చూస్తే కనిపిస్తున్నాయి, కానీ నేను దగ్గరికి వీడియో తీద్దామని దగ్గరికి వెళ్ళేలోపు అవి లోపలికి వెళ్ళిపోతున్నాయి అనమాట. సో దానివల్ల నేను వాటిని వీడియో క్లియర్గా తీయలేకపోయాను. కానీ దూరం నుంచి చూస్తే మాత్రం కనిపిస్తున్నాయి. వీడియో క్యాప్చర్ చేద్దామని జూమ్ చేసే వరకు అవి లోపలికి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. ఇది మొత్తం స్టోన్స్ లాగా క్వారీ లాగా ఉంది. చుట్టూ ఫారెస్ట్ లాగా ఉంది, మధ్యలో క్వారీ లాగా ఉందన్నమాట. చాలా బాగుంది ఏరియా. ఎర్లీ మార్నింగ్ ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా మా అన్నయ్య పూర్వాంశ్కి పికాక్స్ చూపించాలని ఫాస్ట్గా తీసుకెళ్తున్నారు, కానీ అవి సౌండ్ విని వెళ్ళిపోతున్నాయి అన్నమాట. ఇక్కడ కూడా ఉందండి. ఇప్పుడు నేను మీకు చూపించే దగ్గర కూడా వీడియోలో పికాక్ ఉంది, కానీ మనకి క్లియర్గా కనిపించట్లేదు. ఇక్కడ చిన్న చిన్న బర్డ్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. వేరే సౌండ్ అనేది వినిపించట్లేదు అనమాట. ఓన్లీ బర్డ్స్ సౌండ్ మాత్రమే వినిపిస్తుంది. ఈ ఏరియా మొత్తం కూడా ఓన్లీ బర్డ్స్ సౌండ్ వినిపిస్తుంది. ఈ ఏరియాకి వచ్చిన తర్వాత అర్థమైంది, ఇక్కడ మనకి ఎయిర్ పొల్యూషన్ కానీ నాయిస్ పొల్యూషన్ కానీ ఏమి ఉండదనమాట. ఎంత ప్రశాంతంగా అంటే అంత ప్రశాంతంగా ఉంది. అక్కడక్కడ చిన్న చిన్న గుంటల్లో వాటర్ ఉన్నాయి. చుట్టూ మనకి క్వారీలా ఉందన్నమాట. చాలామంది ఇక్కడికి వచ్చి వాకింగ్ చేసుకున్నారు, కొంతమంది ఎక్సర్సైజ్ చేసుకున్నారు, కొంతమంది యోగా చేసుకుంటున్నారు. చాలా అంటే చాలామంది వచ్చారు. యాక్చువల్గా ఇది లోపలికి ఉంది కదా ఫారెస్ట్ లాగా, ఇంత లోపలికి ఎవరు వస్తారులే అనుకున్నాను. కానీ చాలామంది ఇక్కడ ఎక్సర్సైజ్ చేసుకోవడానికి కానీ యోగా చేసుకోవడానికి కానీ వాకింగ్ కూడా వచ్చారనమాట.
అండి ఇక్కడ చెట్ల మధ్యలో నుంచి సన్ రైజ్ ఎలా కనిపిస్తుందో, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ పికాక్ ఉంది చూడండి, మీకు కనిపిస్తుందా చూడండి, అది లోపలికి వెళ్ళిపోతుంది. అసలు సౌండ్ రాకపోయినా కూడా అవి చిన్న అలకడికి కూడా వెళ్ళిపోతున్నాయి అన్నమాట లోపలికి. ఇక్కడ కూడా ఉందండి పికాక్. నేను వెళ్తున్నాను, అవి లోపలికి వెళ్ళిపోతున్నాయి. అట్లా చాలా మిస్ అయ్యామన్నమాట. నేను చాలా దూరం నుంచి జూమ్ చేసే వరకు అవి బ్లర్లా కనిపిస్తున్నాయి. ఇక్కడ కూడా ఉందండి మనకి, మీకు కనిపిస్తుందో లేదో కానీ చిన్నగా ఒక చిన్న బర్డ్లా కనిపిస్తుంది. యాక్చువల్గా అది చాలా దూరం నుంచి తీసాను అనమాట. చాలా బాగుంది ఇక్కడ కూడా. ఈ పికాక్స్ ట్రీస్ పైన ఎక్కువ ఉన్నాయన్నమాట. మనం వెళ్ళే వరకు అవి ట్రీస్ పై నుంచి పడిపోతున్నాయి కిందికి. చూడండి లోపల ఎలా ఉందో, మనకి కిందికంటే మనకి ట్రీస్ పైన ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. ఇది అసలు విలేజ్లలో ఫారెస్ట్ ఎలా ఉంటుందో అలానే ఉందన్నమాట. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వెళ్తే సెవెన్ థర్టీ ఎయిట్ వరకు కూడా ఎంజాయ్ చేయొచ్చు సండే రోజు పిల్లలు. ఇక్కడ ఆడుకోవడానికి ఏం లేవు, కాకుంటే ఏంటంటే ఆ అట్మాస్ఫియర్ కానీ లేదంటే అక్కడ బర్డ్స్ సౌండ్స్ కానీ ఇలా బర్డ్స్ కనిపిస్తుంటే పిల్లలకు కూడా ఎంజాయ్మెంట్గా ఉంటుంది కాబట్టి తీసుకువెళ్ళొచ్చు వాకింగ్కి అలా పిల్లల్ని. ఇది మొత్తం క్వారీలా ఉందన్నమాట. సో నేను పికాక్స్ని వీడియో తీయడానికి అటు ఇటు పరుగులు తీసా కానీ అవి కొంచెం కొంచెమే కనిపించాయి అనమాట. ఇక్కడ కూడా కనిపిస్తుంది చూడండి, కొంచెం కొంచెం కనిపించాయి. నేను దగ్గరకు వెళ్ళి జూమ్ చేసే వరకు అవి లోపలికి వెళ్ళిపోయాయి అనమాట. అట్లా చాలా పికాక్స్ మిస్ అయ్యాను నేను. ఏవో ఒకటి రెండు వీడియోస్ తీసుకున్నాను అనమాట. సన్ రైజ్ కూడా చూడండి ఎట్లా కనిపిస్తుందో మనకి చెట్ల మధ్యలో నుంచి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట ఈ ప్లేస్. మా వాడు ఈ ప్లేస్లో నడవడానికి ఎంత అంటే అంత ఇబ్బంది పడ్డాడు. అప్పుడు అనిపించింది పిల్లల్ని అప్పుడప్పుడైనా మనం బయటకు తీసుకొస్తేనే వాళ్ళకి అట్లీస్ట్ ఎక్కడ ఎట్లా ఉండాలనేది తెలుస్తుంది అని అనిపించింది. లోపల లోపల ఇంట్లో ఉండడం వల్ల తనకు అసలు అక్కడ ఎలా నడవాలో కూడా అర్థం కాలేదు. ఇవి అటు ఇటు మనకి ఇట్లా గుచ్చుకుంటుంటే అవి గుచ్చుకుంటుంటే తను నడవలేకపోతున్నాడు. పికాక్ చూడండి ఎలా వెళ్తుందో. పికాక్స్ అన్నీ దగ్గర వరకు వెళ్ళి మిస్ అయ్యాను అనమాట. నెక్స్ట్ టైం వీడియోలో మాత్రం అవి క్లియర్గా వచ్చేటట్టు ప్లాన్తో చేసుకుంటాను. యాక్చువల్గా నేను ఈరోజు ప్లాన్ ప్రకారం చేసుకోలేదు, జస్ట్ కనిపిస్తాయి తీసుకుందాం అనుకున్నాను. కానీ ఇన్ని ఉంటాయని నేను ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. సో నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ప్లాన్తో చేసుకుందాం అనుకున్నాను. ఈ ఫారెస్ట్లో ఫ్లవర్స్ కూడా చూడండి, చెట్టుకు ఒక ఆకు కూడా లేదు కానీ ఫ్లవర్స్ మాత్రం నిండా ఉన్నాయి అన్నమాట.
యాక్చువల్గా ఈ టైంలో చెట్లకి మొత్తం ఆకులన్నీ రాలిపోతాయి కదా, సో ఆకులు తక్కువ, మనకేంటంటే ఓన్లీ మండల్లాగా కనిపిస్తున్నాయి అనమాట. అక్కడక్కడ చెట్లకి ఆకులు ఉన్నాయి. విలేజ్ జంగిల్ లాగా ఇది సిటీ జంగిల్ లాగా ఉందన్నమాట. చూడండి ఈ చెట్టుకి ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో. ఈసారి సండే ఎప్పుడైనా వెళ్తే మాత్రం నేను ప్లాన్ ప్రకారం వెళ్ళి వీడియోస్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇక్కడ మెయిన్ థింగ్ నాకు నచ్చింది ఏంటంటే బర్డ్స్. బర్డ్స్ చాలా అంటే చాలా సౌండ్స్ చేస్తున్నాయి. ఎంత ప్రశాంతంగా ఉందంటే వాతావరణం కూడా. అక్కడ బర్డ్స్ సౌండ్ తప్ప వేరే సౌండ్ వినిపించట్లేదు. చూడండి ఎంత ప్రశాంతంగా ఉంది ఈ వాతావరణం. చుట్టూ బర్డ్స్. మనకేంటంటే సిక్స్ థర్టీ సెవెన్ అయ్యే వరకు ఈ సమ్మర్ కాబట్టి సన్ రైజ్ ఇలా వచ్చేస్తుంది అనమాట. అక్కడ చాలా బాగుంది ఆ ప్లేస్లో. అండ్ ఇక్కడ వా మనకేంటంటే వాకింగ్ చేసుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. వేలా ఉందన్నమాట. ఇప్పుడు నేను చూపించే ప్లేస్ కాకుండా మనకి ఇట్లా వాకింగ్ చేసుకోవడానికి వేలా కూడా ఉందన్నమాట. ఆర్మీ వెహికల్స్ తిరుగుతుంటాయి కాబట్టి అది పెద్ద వేలాగా ఉంది, దాంట్లోనే వాకింగ్ చేసుకుంటున్నారు. ఇది ఏంటంటే క్వారీలా ఉంది. చూడండి ఆ చెట్టుకి చివర ఎంత బాగా ఉందో అక్కడ బర్డ్. అది ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అలానే ఉందన్నమాట ఆ ప్లేస్లోనే. అందుకే దాన్ని కూడా వీడియో తీశాను. ఇంకా నెక్స్ట్ ఎవ్రీ సండే వీలైతే సండేస్ టైంలో ఇటు తీసుకొద్దామని పూర్వాంశం ఫిక్స్ అయ్యాను అనమాట. చూడండి క్రోన్ ఎంత బాగుందో అక్కడ. యాక్చువల్గా మార్నింగ్ మేము వెళ్ళేటప్పుడు మా సన్నీని కూడా రమ్మన్నాం అనమాట. తను రానని చెప్పింది. తనకి ఫ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్లేస్ ఇంత బాగుంటుందని తను ఎక్స్పెక్ట్ చేయలేదు. నార్మల్గా దా వేలా ఉంటుంది అంతే అనుకున్నదనమాట. తనకు ముందు పికాక్స్ ఉంటాయని కూడా చెప్పలేదు మేము. చూడండి ఎంతమంది ఇక్కడ వాకింగ్ చేస్తున్నారో. సండే టైం కాబట్టి పిల్లల్ని కూడా చాలామంది తీసుకొచ్చారండి. సండే టైంలో తీసుకొస్తే వాళ్ళు కూడా ఏంటంటే కొంచెం ఫ్రెష్ ఎయిర్ ఉంటుంది, ప్లస్ ఈ ఇక్కడ బర్డ్స్ కూడా ఉంటాయి కాబట్టి మంచిగా ఎంజాయ్ చేస్తారనమాట. వాకింగ్ చేసినట్లు కూడా ఉంటుంది వాళ్ళు కూడా. ఇక్కడ చూడండి పికాక్ ఇక్కడ కూడా ఉంది. అవి ఎంత ఫ్రీగా ఫ్లై అవుతున్నాయో. ఈ ప్లేస్లో ఏంటంటే ట్రీస్ పెద్ద పెద్దగా లేవన్నమాట, చిన్న చిన్న ట్రీస్ ఉన్నాయి. సో దానివల్ల అవి ఏంటంటే ఈజీగా మూవ్ అయిపోతున్నాయి అనమాట, లోపలికి వెళ్ళిపోతున్నాయి. ట్రీస్ పెద్దగా ఉండుంటే ఆ ట్రీస్ ట్రీస్ పైనే ఉంటుండే, ప్లస్ గ్యాప్ ఉంటుండే. మనకేంటంటే ఇది చిన్నగా ఉండే వరకు లోపలికి వెళ్ళిపోతున్నాయి అనమాట. ఇంకా సెవెన్ అయ్యే వరకు సన్ రైజ్ వచ్చేస్తుంది. ఈ ట్రీ చూడండి, దీనిపైన ఒక్క ఆకు కూడా లేదు, మొత్తం చెట్టు మొత్తం ఎండిపోయినట్లు అయిపోయింది అనమాట, ఆకులు మొత్తం రాలిపోయి. అవిగోండి పికాక్స్.
ఇంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీలో ఎవరికైనా నచ్చితే please like and share, subscribe also. Thank you for watching.